హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఈరోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేం పనులు చేసుకుంటాను అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు చూడండి, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. సో బయట అయితే ఇంకా వర్షం పడుతూనే ఉంది కదా, జస్ట్ ఇందాక కొంచెం ఆగింది, మళ్ళీ ఇప్పుడు తుఫాను అయితే స్టార్ట్ అయిపోతుంది చూసారు కదా. కప్పలరడం అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసినాయి. చూడండి, ఇలా చూడడానికి ఎంత బాగుందో కదా, చాలా చల్ల చల్లగా ఉంది, ఫుల్గా మబ్బు అయితే ఉంది. ఆ పక్కన అయితే రైస్ పెట్టేశాను, ఇంకో పక్కన అయితే ఆనియన్స్ వేసాను అన్నమాట. ఇక్కడ ఏంటంటే పులిహోర కోసం చింతపండు అయితే నానబెట్టాను. ఇప్పుడు వచ్చేసి వంకాయ కర్రీనే చేస్తున్నాను. సో దానికోసం వంకాయలు కట్ చేసి పెట్టేసుకోవడానికి వాటర్లో ఉప్పేసి పెట్టుకున్నాను. ఇవాళ కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే నా పనంతా నేను క్లీన్గా చక్కబెట్టుకుంటూ వస్తాను. ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసి ఇంకా క్లీన్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. సింక్ కత్త అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. నేను డైలీ గ్యాస్ పొయ్యి అనేది ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తానండి. ఎప్పుడు కూడా తుడుచుకుంటూ ఉంటాను అన్నమాట. అస్సలు చిరాగ్గా ఉంటే అస్సలు ఒప్పదన్నమాట నాకు. అంటే అందరూ చేసుకునే పనే కానీ నేను చెప్తున్నాను అనమాట. నేను డైలీ ఏ పని అయితే చేసుకుంటానో అదే పనిలో చేసుకుంటూ ఉన్నాను. సో ఖాళీగా ఉండి వీడియోస్ మాత్రమే చేసుకుంటున్నాను చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ నా పనులు చేసుకుని నా పనుల్లో కొంచెం టైం అనేది సేవ్ చేసుకుని వీడియోస్ అయితే తీస్తున్నానండి. సో ఇష్టం వల్ల ఇష్టం లేని వాళ్ళు చాలానే అంటారు కదా, సో నేను అలాంటివి ఏమీ పట్టించుకోదలుచుకోలేదు. నాకు ఇష్టం కాబట్టి నేను చేసుకుంటున్నాను. మీకేంటో ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మంచిగా అన్ని పనులు అయ్యేసరికి పన్నెండు గంటలు అయ్యిందండి. వ్లాగ్ వచ్చేసి మాకైతే బయట వర్షం పడుతుంది. ఇంకా మా వ్యూ అయితే చూపిస్తాను. నేను మార్నింగ్ అయితే షూట్ చేశాను కొంచెం అయితే. ఇంట్లో నా పనులు నేను చేసుకుని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నానండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే పని పాట లేక వీడియోస్ చేస్తున్నాను అని అనుకుంటున్నారు.
సో అది వాళ్ళ ఇష్టం అండి. సో నాకు నాకు నచ్చినట్టే నేను చేసుకుంటున్నాను. అలా అనేసి వీడియోలు చేస్తున్నాను కదా అనేసి నా పని మానేసి నేనేం వీడియోలు చేసుకుంటలేదండి. సో మార్నింగ్ నుంచి నేను మీకు అయితే వీడియో అనేది షూట్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే కనుక నేను మీషో నుంచి అయితే నేను రెండు ఆర్డర్ పెట్టానండి. అవి అయితే వచ్చేసినాయి అనమాట. అది ఈరోజు అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అదన్నమాట ఇవాళ మన వీడియో. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినాడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి మీరు లైక్ చేస్తే నాకు డబ్బులు వస్తాయని కాదు, నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి అని చెప్పేసి లైక్ అడుగుతున్నాను అన్నమాట. సో అది ఇంకా ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా వీడియో అంటే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే నేను డ్రెస్ చూపిస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలోనే బుక్ చేసుకున్నాను. ఈ డ్రెస్సు ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంత పడింది నాకు. కానీ బాగుంది, ఫుల్ కాటన్ అన్నమాట. అంటే చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. కానీ నాకు ఎందుకో ఈ కలర్ బాగుంది అనిపించింది. ఈ టైప్ కూడా నేను కట్టలేదు అసలు. సో నేనైతే ఇంక ఈ టాప్ అయితే తీసుకున్నాను, మీరు చూడొచ్చు. మనకి లాస్ట్ కూడా ఇలా కట్ వర్క్ అయితే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి ఏంటంటే ఇక్కడ ఇలా వర్క్ అయితే వచ్చింది. బాగుంది, నాకైతే నచ్చింది. ఇలా వి షేప్ వచ్చింది అనమాట నెక్ వచ్చేసి. ఇంకా హ్యాండ్స్కి కూడా మనకి కట్ వర్కే ఇచ్చారన్నమాట. అంటే మిర్రర్స్ అన్నమాట, కట్ వర్క్ కాదు. మనకి ఏంటంటే చివర్లా కట్ వర్క్ వచ్చింది. సో మనకి ఏంటంటే హ్యాండ్స్కి ఇంకా నెక్కి ఇచ్చారు కదా, ఆ మిర్రర్ అయితే ఇచ్చారన్నమాట. సో నేను తీసుకున్న టాప్ అయితే ఇదండి. ఇదైతే ఫుల్ కాటన్ అన్నమాట. నాకైతే నచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇది వచ్చేసి నేను మీషోలోనే బుక్ చేశానండి. సో ఆర్డర్ పెట్టాను. ఇంకా సెకండ్ వన్ అయితే ఇంకా ఇదైతే మీకు యూజ్ అవుతుందండి. ఇంకా డ్రెస్సెస్ అంటారా బోల్డ్ అని చూస్తూ ఉన్నాం మనం మార్నింగ్ లేచిన కాంచి. ఇంక ఇప్పుడైతే మీకు యూజ్ అవ్విద్ది అని చెప్పాను కదా. సో అంటే కొంతమందికి అన్నమాట, అందరికన్నా నేను చెప్పనండి, కొంతమందికి. చాలామందికి లాంగ్ హెయిర్ అంటే ఇష్టం ఉంటుంది కదండి. సో ఆ లాంగ్ హెయిర్ మనకి ఇది పెట్టాను అన్నమాట. లాంగ్ హెయిర్ కావాలనుకున్నా చూసారు కదా, లెంత్ కూడా నేను చెప్పాలంటే ఇది లాంగ్ వస్తుందని ఆర్డర్ పెట్టలేదండి. సో నేను లాంగ్ కాకుండా నేను వచ్చేసి షార్ట్ అని పెట్టాను నేను. ఎందుకంటే నా హెయిర్ అయితే ఇక్కడ నుంచి ఇది బాగానే ఉంటుంది కదా. సో ఇది కొంచెం కొంచెం సన్నగా అనిపిస్తుంది కదా నాకు, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టుకోవడానికని అంటే ఇప్పుడు ఇలా ఇలా పెట్టుకునే వస్తున్నాయి కదా, సో అలా పెట్టుకుంటే ఇక్కడ వరకు ఉంటుందేమో అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టా. కానీ ఇది ఆర్డర్ పెట్టి నేను మా ఆడపడుచు వచ్చినప్పుడే పెట్టా. నేను అప్పుడు మా ఆడపడుచు వచ్చిందని కూడా మీకు వీడియో పెట్టాను కదా, సో అప్పుడు పెట్టాను అన్నమాట. ఇది వచ్చేసి కూడా ట్వంటీ డేస్ అలా అయిపోయిందండి రెండు కూడా. కానీ నాకు వీడియో చేయడానికి ఇప్పుడు కుదిరిందన్నమాట. నేను ప్రతి విషయం మీతో షేర్ చేస్తానండి, అది మంచి అయినా చెడైనా సరే. ఇంకా ఇలా ఇలా ఈ చివర పెట్టుకునేది అనుకొని నేను ఆర్డర్ పెట్టాను. కానీ ఇది వచ్చేసి మనకి లాంగ్ వచ్చిందనమాట. కానీ ఏం పర్లేదు, మా ఫ్రెండ్ది షార్ట్ హెయిర్ అన్నమాట. నేను ఆల్రెడీ మీకు తనని చూపించాను, తనకి హెయిర్ కట్ కూడా చేశాను, అది కూడా అప్లోడ్ చేశాను వీడియో అయితే. చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. నేను తనకి మొన్న నేను జడేస్తాను జడేస్తానని చెప్పి తనకి ఇలా ఇది అంటించి నేనైతే జడైతే వేసాను, చాలా బాగా వచ్చింది. సో నాకు అనిపించింది నాకు ఉపయోగం లేకపోయినా మా ఫ్రెండ్ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి ఇంకా నేను రిటర్న్ అయితే పెట్టలేదు. సో మా ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందిలేండి, పర్వాలేదు. ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు గట్టా వేసుకుని మంచిగా పూలు గట్ట పెట్టుకుని మంచిగా రెడీ అవ్వడానికి బాగుంటుంది. సో మీలో ఎవరికైనా కావాలంటే కనుక లింక్ ఇస్తాను, కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీషోలో ఉందండి, ఇది వచ్చేసి మీషోలో నుంచే నేను బుక్ చేశాను. ఇది వచ్చేసి వన్ ఫార్టీయో వన్ థర్టీనో ఎంతో అంతే. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేమీ కాదండి. చాలా సిల్కీగా, చాలా మెత్తగా, చాలా బాగుంది అసలు. మన హెయిర్లో కలిసిపోద్దండి నిజంగా, మనం పెట్టుకున్నట్టు ఏమీ అనిపించదు. తప్పేముందండి చెప్పండి, మనకి ఆడవాళ్ళకి హెయిర్ ఉంటేనే కదా అందంగా ఉంటుంది ఫేస్ అనేది. సో ఇలాంటివి కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, కొంచెం బాగుంటుంది చూడడానికి కూడా. అంటే చాలా అకేషన్లకి వెళ్తూ ఉంటాం కదా, డైలీ ఏమి యూజ్ చేయం కదా ఏది కూడా, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం తప్ప. సో అలా యూజ్ అవుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను అన్నమాట. సో నాకు హనీకి కూడా యూజ్ అవ్వదు ఇదైతే, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సో దీని గురించి నేను చెప్పాలనుకున్నది ఇదన్నమాట. అంటే షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు తీసుకోమని నేనైతే చెప్తున్నా. మీకు నచ్చితే తీసుకోండి, ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదు. నేను తీసుకున్నది మీతో షేర్ చేస్తాను, ఇది ఎలా ఉపయోగపడుతుంది కూడా మీతో షేర్ చేస్తున్నాను అంతే. అదండి, ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి మీరు కూడా. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.